హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి దేశభక్తి అనేటువంటి గురజాడ అప్పారావు గారు రచించినటువంటి మూడవ లెసన్ చూస్తూ ఉన్నాము. మూడవ తరగతి తెలుగు KARNATAKA GOVT చూస్తూ ఉన్నాము. దేశభక్తి. మొట్టమొదటి పాఠం వచ్చేసి దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్. ఇక్కడ మనకు ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నారంటే అందరూ ప్రతి ఒక్కరూ వచ్చేసి దేశాన్ని ప్రేమించాలి. మనం ఎప్పుడు మన యొక్క దేశాన్ని వచ్చేసి ఎక్కువగా గౌరవించాలి, ప్రేమించాలి, మంచితనంతో మెలగాలి. అవసరమైనటువంటి మాటలు కట్టిపెట్టి, అనవసరమైనటువంటి మాటలు కట్టిపెట్టి మేలు కూర్చేటువంటి పనులు చేయాలి. ప్రజలకు మేలు కూర్చేటువంటి పనులని మనము చేయాలి, మంచితనంతో ఉండాలి. సొంత లాభము కొంత మానుక పొరుగు వారికి తోడపడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ప్రజలు వచ్చేసి తన లాభమును చూసుకోకుండా కొంతమంది తన లాభాన్ని చూసుకుంటూ ఇతరులకు మేలు చేస్తూ ఉంటారనమాట. తన లాభమే చూసుకోకుండా ఇతరులకు సహాయపడాలి. దేశం అంటే భూభాగం మాత్రమే కాదు, మనుషులతో కూడినటువంటిది అని గ్రహించాలి. కొంతమంది చెప్తూ ఉంటారు, దేశాభిమానం నాకు వద్దని వట్టి గొప్పలు చెప్పకోకోయ్, పూని ఏదైనను ఒక మేల్ కూరి జనులకు చూపవోయ్. కొంతమంది ఏం చేస్తారంటే దేశం పట్ల నాకు ఎంత ప్రేమ ఉందో నాకు గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. కానీ ప్రయత్నించి ఒక మంచి పని చేసి ప్రజలకు చూపించాలి. అలాంటి వాళ్ళు వచ్చేసి ప్రయత్నం చేసి ఒక మంచి పనులు అనేటువంటివి చూపించాలి. చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతుల మతాలన్నీ మెలగవలెనోయ్. దేశంలోని జనము అంత ఐకమత్యంతో ఉండాలి. అదే కాకుండా వచ్చేసి అన్ని మతాలు జాతుల వాళ్ళు, మతాలు భేదాలు జాతులు అనేటువంటిది భేదాలు లేకుండా అన్నదమ్ముల వలె అందరూ కలిసిమెలిసి ఉండాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క భావము. వట్టి మాటలు గట్టి మేల్ కొంత మానక దేశాభిమానం చెప్పుకోకోయ్ చూపవోయ్ చెట్టాపట్టాల్ దేశస్థులంతా అన్నదమ్ములు మతము. కొన్ని పదాలు చూద్దాము. పొరుగు అంటే ప్రక్క, తోడుపడుట సహాయపడుట, అభిమానం ప్రేమ, పూని పట్టుదల.